Andhra hospitals Eluru trauma, accident, emergency వైద్య సేవలు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలలో అంతర్జాతీయ వైద్య ప్రమాణాల ద్వారా అత్యాధునిక వైద్యం అందిస్తున్న అతిపెద్ద నెట్వర్క్ కలిగిన multi speciality hospital Andhra hospitals, Bendapudi వారి వీధి, ఆర్ఆర్పేట, Eluru. Phone number zero double eight one two triple two two seven two.
అన్నదానం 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 అన్నదానం.
మండల దీక్షాదారుల శరణఘోషలతో ఏలూరు అగ్రహారంలోని రామకోటి ప్రాంగణం మార్మోగుతోంది. ఈ ప్రాంతంలో అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మాలధారణ చేసిన భక్తుల సౌకర్యార్థం భిక్షా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. గత మూడేళ్లుగా ఈ క్రతువు ఎంతో వైభవంగా కొనసాగుతోంది. అక్కడ కొనసాగుతున్న భిక్షా క్రతువుకు సంబంధించిన వివరాలను ఈ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం. ఇంద్రియములనే తలవంచి ఇరుముడినే తన తలదాల్చి, ఇంద్రియములనే తల వంచి ఇరుముడినే తన తలదాల్చి, స్వామి శరణం అయ్యప్ప అని సాగే భక్తుల సందోహం. స్వామి శరణం అయ్యప్ప అని సాగే భక్తుల సందోహం. స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప శరణం. కనివిని ఎరుగని ఘనయోగం, జగములు ఎరుగని జపమంత్రం.
శీతల స్నానం తొలి నియమం, భూతల శయనం మలి నియమం. శీతల స్నానం తొలి నియమం, భూతల శయనం మలి నియమం. ఏకభుక్తమే ఉంటూ నీకు అర్పణం అంటూ ఏకభుక్తం భవార్పణం.
అన్నం పరబ్రహ్మ స్వరూపమని ఆర్యోక్తి. అటువంటి అన్నాన్ని ఒంటిపూట మాత్రమే భిక్షగా స్వీకరించే దీక్షాదారులకైతే ఇది మరింత ప్రత్యేకమనే చెప్పాలి. అన్నదాన ప్రభువైన అయ్యప్ప స్వామిని మనసారా స్మరిస్తూ భక్తిపూర్వకంగా శరణుఘోషలు చెబుతూ స్వామి కీర్తనలు ఆలపిస్తూ ఎంతో ఆర్తిగా స్వామివారిని కీర్తించిన దీక్షాదారులు అనంతరం భిక్షను స్వీకరిస్తారు. అటువంటి మహోన్నతమైన భిక్షా కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అన్నదానం సమాజం సభ్యులు. ఏలూరు అగ్రహారంలోని రామకోటి ప్రాంగణంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసే దీక్షాదారులందరూ తొలుత స్థల ప్రాంగణంలో పాద ప్రక్షాళన గావించిన అనంతరం ఎంతో శుచిగా శుభ్రతతో ఆధ్యాత్మిక భావనతో అక్కడే కొలువైన అయ్యప్ప స్వామివారిని తీక్షణంగా దర్శించి తమలోని భక్తి భావనను వ్యక్తం చేస్తూ ఉంటారు. అనంతరం అయ్యప్ప శరణాలు చెప్పి భిక్షను స్వీకరించే దృశ్యమైతే మరింత ప్రత్యేకమనే చెప్పాలి. ఇదే రీతిగా మూడేళ్లుగా ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతూ వస్తోంది.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా, దరిద్ర నారాయణ సేవా ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
ఈ సందర్భంగా సమాజం అధ్యక్షులు కొట్టు మధు వెంకట్రావు, ఇతర ప్రముఖులు యాక్ట్తో మాట్లాడుతూ నగరంలోని స్వాములతో పాటు నిత్యం ఏలూరు నగరానికి వివిధ పనుల నిమిత్తం విచ్చేసే స్వాములకు భిక్షను ఏర్పాటు చేయాలనే సదాలోచనతోనే ఈ కార్యక్రమానికి అంకురార్పణ చేసినట్లు చెప్పారు. ప్రధానంగా ఈ విషయంలో దాతల సహాయ సహకారాలు వెలకట్టలేనివని తెలిపారు. తాము చేస్తున్న ఈ కార్యక్రమంతో ఎంతో ఆత్మ సంతృప్తి చెందుతున్నామని భిక్షా ప్రదాతలు సైతం సంతోషం వ్యక్తం చేసిన సందర్భాన్ని ఈ సమయంలో వారు గుర్తు చేశారు. అలాగే భిక్ష స్వీకరించేందుకు విచ్చేసిన పలువురు స్వాములు మాట్లాడుతూ తాము దూర ప్రాంతాల నుండి వివిధ పనుల నిమిత్తం ఏలూరుకు విచ్చేస్తూ ఉంటామన్నారు. ఎంతో క్రమశిక్షణతో కూపన్లు ఇచ్చి భిక్షా కార్యక్రమాన్ని నిర్వహించడం గొప్ప విషయమని తెలిపారు. ఇలాగే మరిన్నాళ్లు ఈ మహాక్రతువును దిగ్విజయంగా నిర్వహించాలని మనసారా ఆకాంక్షిస్తూ స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ రామకోటి ప్రాంగణంలో నగరం నడిబొడ్డున మరి ఇటు వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే మరి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఏ పని మీద హాస్పిటల్స్ పని మీదే కానివ్వండి, లేకపోతే వ్యాపార పని మీద కానివ్వండి, లేదా ఏ పని మీద వచ్చినా సరే అందరికీ అందుబాటులో ఉండటం కోసం అని చెప్పని ఈ స్థలాన్ని మరి సెలెక్ట్ చేసుకుని గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ భిక్షా కార్యక్రమం నడపడం జరుగుతుంది. అలాగే ఈ భిక్షా కార్యక్రమానికి మరి దాతలు కూడా ప్రతిరోజు కూడా ఇద్దరు ముగ్గురు దాతలు వ్యవహరిస్తుంటారు. వారు భిక్ష పెట్టడానికి ముందుకు వచ్చేవారు. వారి వారి పేరు మీదుగా భిక్షా కార్యక్రమం నడపడం జరుగుతుంది. మరి అది కూడా ఎక్కువ రేటు పెడితే మరి ఖర్చు ఎక్కువైతే మరి సామాన్యులు భిక్ష పెట్టుకుంటానికి ఇబ్బంది అవుద్దని చెప్పని కేవలం పదివేల నూట పదహారు రూపాయలతోటే మరి భిక్ష పెట్టుకునే అవకాశం కల్పిస్తూ, అలాగే ఎక్కువ మంది దాతలు ఇద్దరు ముగ్గురు ఉన్నా సరే, స్వాములు వెయ్యి మంది వచ్చినా పదిహేను వందల మంది వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా మరి ఇక్కడ వారికి అన్ని రకాల వసతులు కూడా కల్పించడం జరిగింది. వారికి ఇక్కడ వెయిటింగ్ చైర్సే కానివ్వండి, లేదా స్నానాలు చేయడానికి మరి నీళ్లే కానివ్వండి, అలాగే మరి పక్కనే రామాలయం ఉంది, మరి పక్కనే శివాలయం ఉంది, అలాగే దేవాలయాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. వారు స్నానం చేసి మరి స్వామివారిని దర్శించుకుని అలాగే ఇక్కడ భిక్ష ఆరగించి వెళ్ళటానికి మరి ఎక్కడా కూడా లేనటువంటి విధంగా నగరం నడిబొడ్డున మరి ఈ స్థలంలో మరి పురమాయించడం, అలాగే ఈ స్థలం మరి మాకు ఆ స్వామి చూపించారని అనుకోవటం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మరి వచ్చే స్వాములు కూడా ఎంతో క్రమశిక్షణతో స్వాములు కూడా మరి ఎటువంటి తోపులాటలు లేకుండా మరి వచ్చి ఒక వరుస క్రమంలో కూర్చుని, మీరు ఇక్కడ చూసినట్టయితే ఎక్కడైనా అన్నదానం కానీ భిక్ష కానీ జరుగుతుంటే కుర్చీలు వెనకాల నుంచుని ఉంటారు. కానీ ఇక్కడ భిక్ష ఆరగించి మరి ఆకులు తీసేంత వరకు కూడా వేరే స్వామి వచ్చి వెనకాల నుంచోటం జరగదు. అంత క్రమశిక్షణతో ఇక్కడ కార్యక్రమాన్ని జరగటానికి మరి స్వాములందరూ కూడా సహకరిస్తున్నారు. అలాగే మరి భిక్షా ప్రదాతలు కూడా పదివేల నూట పదహారులు ఎవరైతే కట్టారో మరి వారు కూడా ఎంతో సంతృప్తిగా, స్వామి మేము భిక్ష పెట్టాలనుకుంటే ఇంటి దగ్గర ఇదే భిక్ష లక్ష రూపాయలు అవుద్ది, అలాగే బయట ఎక్కడైనా పెట్టాలని కూడా పాతిక వేలు ముప్పై వేలు నలభై వేలు అని అంటున్నారు, మీరు పదివేలకే మాకు భిక్ష పెట్టారని అవకాశం కల్పించారని చెప్పని వారు కూడా ఎంతో సంతృప్తితో వెళ్ళటం జరుగుతుంది. అలాగే మరి మా కమిటీ తరపున ఇంతవరకు మరి చరిత్రలో ఎక్కడ లేనటువంటి విధంగా అన్నదాన కార్యక్రమం ఎక్కడన్నా జరిగిందంటే తిరిగి జమా ఖర్చులు చెప్పడం అన్నది మొట్టమొదటిసారిగా మరి అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మరి మా కమిటీ మాత్రమే లెక్కలు చెప్పి వారు ఇచ్చినటువంటి ద్రవ్యానికి లెక్కలు చెప్పి మిగిలిన ధనాన్ని కూడా మరి వెనక్కి ఇవ్వటం జరిగింది. గత సంవత్సరం పై సంవత్సరం కూడా పదివేల నూట పదహారులో రెండు వేల రూపాయలు వెనక్కి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఎవరైతే భిక్షా ప్రదాతలుగా వ్యవహరిస్తున్నారో వారికి మరి మొట్టమొదటి సంవత్సరం కాశీ నుంచి తెప్పించినటువంటి కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క వస్త్రాలని మరి వారికి ఇవ్వటం జరిగింది, పదిహేను వందల రూపాయలు విలువ చేసేటువంటి వస్త్రాన్ని. అలాగే మరి ఈ సంవత్సరం గత సంవత్సరం కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి తీసుకొచ్చినటువంటి శంకుచక్ర నామాలతో కూడినటువంటి సుమారు పదిహేను వందల రూపాయలు విలువ చేసేటువంటి వస్త్రాన్ని ఇవ్వటం జరుగుతుంది. ఇంతకీ వారు భిక్ష ఎంత పెట్టారంటే పదిహేను వందల రూపాయలు పదివేల రూపాయలు పోతే ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు మేము రెండు వేల రూపాయలు మరి తిరిగి వెనక్కి ఇచ్చాము నిరుడు ముందుటేడు కూడా మరి కేవలం ఆరు వేల రూపాయలతోటి మరి వారికి భిక్ష పెట్టుకునే అవకాశం కలిగిందంటే మరి కేవలం మా కమిటీ సభ్యులు, అలాగే మరి నగరంలో కాకుండానే మరి ఇతర గ్రామాల నుంచి కూడా మరి ఇతర పట్టణాల నుంచి కూడా మరి భిక్షా కార్యక్రమానికి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ధర్మకర్తలు, శాశ్వత ధర్మకర్తలు ఉండబట్టి మేము ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడపగలుగుతున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి ఏ శరణయ్యప్ప అండి. స్వామి శరణం, స్వామి ఏ శరణం, అన్నదాన ప్రభువే శరణయ్యప్ప. అలాగే మన శ్రీ రామకోటి ఏలూరు శ్రీ రామకోటి ప్రాంగణంలో ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం దిగ్విజయంగా కొట్టుమధు గారి ఆధ్వర్యంలో, స్వామి గురుస్వామి గారి ఆధ్వర్యంలో నిత్యం అన్నదానం జరుగుతుంది. అలాగే ఇక్కడ అన్నదానం చేస్తే మన శబరిమల అన్నదానం ప్రసాదం తిన్నట్టే ఉంటుంది. ఎందుకంటే నియమ నిష్టలతో శుచితో రుచిగా ఒక క్యూ పద్ధతిలో ఒక అంటే తోపులాట ఉండడం, తోసుకోవడం, కుర్చీలు వెనక నుంచోవడం ఇలాంటివి కాకుండా ఎవరైతే ఎంత తింటారో అంత తింటాం, ఎంత కావాలో అంత తింటాం. నీ శుచిగా ఏ రోజు ఏది వండితే, ఏ ప్రసాదం వండితే స్వాములకి కార్తీక మాసం ఉసిరి పచ్చడి వేయాలి, అలాగా నేతి ఆ బీరకాయ పచ్చడి వేయాలి. అలాగా ప్రతిరోజు ఏదో ఒక ఐటెం కొత్తగా వెరైటీ స్వాములకి ఇది ఈ ప్రసాదం అయితేనే ఈరోజు మంచి రోజు మనకి. అలాగే తిన్న ప్రసాదం వాళ్ళందరికీ కూడా సర్వరోగ నివారణలాగా పనిచేయాలి. తిన్న వెంటనే స్వాములు తినేది ఒక పూట, ఒక పూట భిక్ష కాబట్టి వారు కడుపు నిండా తృప్తిగా తినాలి అన్న కాన్సెప్ట్తో మా కొట్టు మధు గారు గురుస్వామి గారు అవనండి, మనోజ్ గారు అవనండి, అలాగే ఇక్కడ వంట చేసేవారు, ఇక్కడ ప్రసాదానికి విచ్చేసేవారు, సేవ చేసేవారు ప్రతి ఒక్కరు కూడా ఎంతో నియమనిష్టలతో భగవంతుడికి సేవ చేస్తున్నాం, మనం స్వామిమాల ఉన్నాం, అయ్యప్ప స్వామి భిక్ష చేస్తున్నాం అనే ఒక ఒక ఆధ్యాత్మికంగా వస్తారు. ఇక్కడికి వచ్చే భక్తులు కూడా ఎలా పడితే అలా రావడం, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం కాకుండా రావడం రావడం భక్తులు వచ్చిన వాళ్ళందరూ ముందుగా పాద ప్రక్షాళన అంటే కాళ్ళు కడుక్కుని, శుచిగా కాళ్ళు కడుక్కుని ఒక్కసారి కళ్ళు తడుచుకుని చెవులు తడుపుకుని ఇక్కడికి విచ్చేసి స్వామివారి సన్నిధానికే వెళ్తున్నాం, శబరిమల అన్ని ఆ అయ్యప్ప స్వామిని తీక్షణంగా చూస్తున్నాం అన్నట్టుగా ఆ అలంకరణ కూడా ఇక్కడ అంత అద్భుతంగా చేశారు స్వామి. అయ్యప్ప స్వామి శబరిమల అయ్యప్పని ఎలాగైతే ప్రతిష్ఠించారో ఇక్కడ కొట్టు మధు గారు గురుస్వామి గారు భిక్షా కార్యక్రమం దగ్గర కూడా అక్కడే మండపం ఏర్పాటు చేసి ఇక్కడే స్వాములకు, కన్యస్వాములకు, భవానీలకు, గురుస్వాములకు, గోవింద స్వాములకు అందరికీ కూడా వారి వంతుగా ప్రసాదం ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా ఉందండి. స్వామి శరణం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అన్నదానం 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 అన్నదానం. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప. మరి గత నెల పదమూడో తారీఖు నుంచి మన రామకోటి పేరాయి కోనేరులో హరిహర సుత అయ్యప్ప అన్నదాన సమాజం ఆధ్వర్యంలో మరి ఇక్కడ మేము భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మరి దీనికి ఎంతోమంది దాతలు, ధర్మకర్తలు ప్రతినిత్యం కూడా మనకి సహకరిస్తూనే ఉన్నారు. మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరుపుతున్నందుకు స్వాములందరూ కూడా ఎంతో సహకరిస్తూ ఉన్నారు మనకి. మరి అసలు అయ్యప్ప దీక్ష అంటేనే నియమాల దీక్ష. మరి ఇక్కడ మనం ప్రతి నియమాన్ని కూడా అనుసరిస్తూ పడి దగ్గరికి కూడా ఎవరు కూడా ప్యాంటు కానీ ఇలా అవన్నీ కూడా మనం అలౌ చేయకుండా ఎంతో నియమ నిష్టలతో ఎంతో ఇదిగా మనం ఇక్కడ అనుసరిస్తూ ఉన్నాం స్వామి. మరి అలాగే ఇక్కడికి వచ్చే దాతలు కూడా మరి ప్రతినిత్యం ఈ సంవత్సరం మేము భిక్ష పెట్టుకున్నాం, మేము అనుకున్న కోరిక తీరింది అని చెప్పి వాళ్ళు చెప్తుంటే మాకు కమిటీ అందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. మరి అలాగే మరి మా కమిటీ ప్రధాన ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి ఇప్పుడు భిక్ష పెట్టుకోవాలి అంటే పది మందికి భిక్ష పెట్టుకోవాలంటే ఎంతో ఖర్చు అవుతుంది. మరి అలా అందరికీ అందుబాటులో ఉండాలి అని అతి తక్కువకే మనం ఇక్కడ భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. మరి అందరూ అందుబాటులో ఉండాలి, అందరూ పెట్టుకోవాలి, వాళ్ళ కోరిక తీర్చుకోవాలి, వాళ్ళు దేవుడికి వాళ్ళ విన్నపం తెలియజేసుకోవాలి అన్న ఉద్దేశంతో మనం ఇది కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి అదేవిధంగా రేపు పదహారో తారీఖున అతి తక్కువ ఖర్చుతో ఎక్కడా లేనటువంటి విధంగా ఐదు వేల ఒక్క రూపాయికే మనం స్వాములందరికీ అందుబాటులో ఎవరైతే పెట్టుకోదలుచుకున్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొనేలాగా మరి వారికి ఇక్కడికి వచ్చి భిక్ష పెట్టుకున్నందుకు వారికి వెంకటేశ్వర స్వామి వారి శంఖచక్రనామాల వస్త్రాన్ని మనం అందజేయడం జరుగుద్ది. మరి అవన్నీ కూడా మనం ఆ, ప్రతినిత్యం కూడా అనేక కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా మనం ఎప్పుడూ చేసే విధంగానే ఆ, గత ఇరవై సంవత్సరాలుగా నాన్నగారు ఎంతో ఇదిగా వైభవంగా చేస్తున్నటువంటి అయ్యప్ప శాకాంబరి అలంకారం మనం ఈ ఆ పద్దెనిమిదో తారీఖున, ఈ నెల పద్దెనిమిదో తారీఖున మళ్ళీ మంగళవారం నాడు ఇక్కడ మనం అయ్యప్పకి శాకాంబరి అలంకారం ఆ, చేయడం జరుగుద్ది. మరి అది కూడా ప్రతి ఒక్క ఆ, స్వా- స్వాములు, దీక్షలు తీసుకున్న స్వాములందరూ కూడా ఆ రోజు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం స్వామి.
మాయల వేపుడే రక్ష నీవే రక్ష మారు శరణ దైవం నీవే అన్ని మరచి అయ్యప్ప వీరా దేవీరులట సూరా దేశూరులట ముగ్గురన్న తమ్ములట ముగ్గురన్న తమ్ము చల్లని తల్లి జయ శక్తి కట్టు కయ్యమ్మిల్లో కాలికి మెత్త స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప స్వామియే శరణం శరణం పొన్నయ్యప్ప స్వామియే శరణం దారులు కూరలు నీకేనమ్మా స్వామియే శరణం శరణ పునయ్యప్ప స్వామి కర్పూరహారతి నీకే స్వామి స్వీకరించరాదా అయ్యప్ప దేవా.
మరి మనకు కావాల్సినటువంటి కందిపప్పు బత్త లక్ష రూపాయలు ధనసాయం చేయడం జరిగింది. అలాగే కొట్టాడ చంద్రశేఖర్ గారు అరవై మరి మనకు అందరూ ఉచితంగా అందజేయడం జరుగుతుంది. అలాగే మా కొట్టువారి కుటుంబ సభ్యుల తరఫున మా చిన్నాన్న గారు పుట్టప్పారావు గారు పేపరు గ్లాసులు ఇవన్నీ కూడా వారు అందజేయడం జరుగుతుంది. అలాగే స్వామి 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 మరి మన పందల గురుస్వామి గారికి చిరు సత్కారం.
స్వామి, ఇలా రామకోటి ప్రాంగణంలో ఒక మూడు సంవత్సరాల నుంచి ఇది మూడో సంవత్సరం. ఈ ప్రాంగణంలో మనం ప్రతిరోజు పన్నెండింటి నుంచి మూడింటి వరకు ప్రతి స్వాములకి మాల వేసుకొని దీక్ష తీసుకున్న ప్రతి స్వాములకి మనం భిక్ష పెడుతున్నాం. నేను ఇక్కడ ఒక మూడు సంవత్సరాల నుంచి ప్రతిరోజు నేను వస్తున్నాము. మేము ఇక్కడ సేవ చేసుకుంటాం. ఆ ఇక్కడ వచ్చిన ప్రతి స్వామి పద్ధతిగా కూర్చొని భిక్ష చేసి ఒక పద్ధతిలో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు భిక్ష చేసి నీట్గా భిక్ష చేసి ఇక్కడి నుంచి వెళ్తారు. ప్రతి స్వామి వచ్చిన ప్రతి స్వామి భిక్ష చేసిన ప్రతి స్వామి ఒక భిక్ష ఎలా ఉంది అలా ఉందని చెప్పకుండా నీట్గా మనం చేసే ప్రతి భిక్ష, ప్రతి పలహారం, మనం చేసే ప్రతి పలహారం సేవించి ఆ స్వామి ఆశీర్వదించి వెళ్తారు. ఇక్కడ భిక్ష పెట్టుకునే ప్రతి దాతకి వాళ్ళు కోరుకున్న ప్రతి కోరిక నేను చూసినంత వరకు ఇక్కడ అనుకున్న ప్రతి స్వామికి నెరవేరింది. వాళ్ళకే కాదు నాకు కూడా నెరవేరింది. మా మాత పెళ్ళి కానీ, నాకు జాబ్ కానీ, ఇప్పుడు నేను ఒక సంవత్సరం నుంచి వ్యాపారం చేస్తున్నాను అది కానీ, ఇవన్నీ నాకు దిగ్విజయంగా నేను అనుకున్నట్టు మాల తీసుకున్న ప్రతి సంవత్సరం ఇక్కడ నేను కోరుకున్న ప్రతి కోరిక నెరవేరింది. ఇలానే ఇక్కడ ప్రతి సంవత్సరం చేస్తూ ఇది మూడో సంవత్సరం. ఇలానే ఏ సంవత్సరం స్వాములు తగ్గకుండా పెరుగుతూనే వస్తున్నారు. ఏది అడ్డంకులున్నా ఏ ఉన్నా కానీ ఇక్కడ ప్రతి స్వాములు ఒక్క ఒక్కరు కూడా అక్కకుండా ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ భిక్ష తీసుకొని వెళ్తున్నారు. మీరు చూసినట్లయితే ఎక్కడ పెట్టనంత రీతిలో ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుద్ది. అలానే ఈ ఇక్కడ మనం పెట్టే భిక్షా ప్రదాతలు తీసుకునే మనం పదివేల నూట పదహారులకి ప్రతి సంవత్సరం ఇక్కడ మనం చేసి పెడతాం. అది అయ్యప్ప ఇచ్చిన అనుగ్రహం. ఇక్కడ మేము చేసే సేవ ప్రతిదీ మరి దాతలు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందంటే ఇక్కడ మేము చేసే పూజలు కానీ, స్వాములు ఉండే పద్ధతి కానీ ప్రతిదీ మీరు చూసినట్టయితే ఇక్కడ జరిగినట్టు ఏ రీతిలో ఏలూరులో ఎక్కడా జరగదు. అది అయ్యప్ప మాకు ఇచ్చిన అనుగ్రహం. అది ప్రతి సంవత్సరం మాకు ఇలానే ఉండాలి. ఈ రాంకోటి ప్రాంగణంలో జరిగే అన్నపూర్ణ సహిత అన్నదానం ప్రతి సంవత్సరం ఇలానే దిగ్విజయం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. సెలవు.
స్వామి శరణయ్యప్ప. మాది తడికలపూడి అండి. ఏలూరుకి ఇరవై మూడు కిలోమీటర్లు తడికలపూడి అండి. ఇక్కడ ఆఫీస్ వర్క్ పని మీద నేను డైలీ ఏలూరు రావాల్సి వస్తుంది. ఇక్కడ భిక్షా కార్యక్రమం చాలా డిసిప్లిన్గా జరుగుతుందండి. తడికలపూడిలో కూడా భిక్షా కార్యక్రమం కొట్టు మధు గారు స్టార్ట్ చేశారండి. ఆయన భిక్షగా ఇక్కడ వస్తున్నామండి. చాలా అద్భుతంగా జరుగుతుంది స్వామి. ఇక్కడ చాలా డిసిప్లిన్గా ఉంది. తడికలపూడి కూడా ఐదు సంవత్సరాలు ఆయన స్టార్ట్ చేశారు. ఇప్పటికి కూడా ఈ రోజు కూడా ఆ ప్రతి రోజు కూడా చాలా డిసిప్లిన్గా భిక్షా కార్యక్రమం జరుగుతుంది స్వామి. స్వామి శరణయ్యప్ప.
ఇహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం, పెన్నిదానం అన్నదానం, అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు.
అతిథి దేవో భవ, అతిథి దేవో భవ.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదానమే మిన్నా, అన్నదానమే మిన్నా.
భిక్షా కార్యక్రమంలో మరి ఎవరైతే ఇక్కడ పాల్గొని భిక్ష పెడుతున్నారో వారు కోరిన కోరికలు నెరవేరిన చెప్పడంతో మాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది. కొంతమంది వివాహాలు జరపడం కోసం అని చెప్పిన కోరికతో ఇక్కడ భిక్ష పెట్టడం, అలాగే ఉద్యోగం రావాలని చెప్పిన కోరికతో భిక్ష పెట్టడం, అలాగే సంతానం కలగాలని కోరికతో భిక్ష పెట్టిన వాళ్ళు, అలాగే చెప్పాలంటే నేనే ఆదర్శంగా తీసుకోవచ్చు. మా అమ్మాయి వివాహం జరగాలని చెప్పి కోరుకున్నాను నేను మొట్టమొదటి సంవత్సరం. కోరుకున్న మన నెల రోజులకే మరి ఎంతో గొప్ప సంబంధం, మరి మా చాలా సంబంధం అంటే నేను తోగనటువంటి సంబంధాన్ని మరి అయ్యప్ప తీసుకొచ్చి మాకు ఆ సంబంధాన్ని కలపడం అన్నది మరి అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు అని చెప్పి నేను అనుకు అనుకుంటున్నాను. అలాగే ఎంతోమంది ఇక్కడికి వచ్చి స్వామి మమ్మల్ని వివాహం జరగాలని ఆశీర్వదించండి అని అడిగిన వాళ్ళల్లో మరి అడిగిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ సంవత్సరం వచ్చి లేదా నెల రోజుల్లోనే వచ్చి స్వామి మాకు వివాహం కుదిరిందని చెప్పడం, అలాగే వివాహం అయిందని చెప్పిన భార్యాభర్తలు జంటగా రావటం, మళ్ళీ వాళ్ళు వచ్చి భిక్ష భిక్ష పెట్టడం, అలాగే మరి సంతానం కోసం అని చెప్పి కోరుకున్న వాళ్ళు సంతానం కలిగిందని వచ్చి చెప్పడం, ఇవన్నీ కూడా అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు. అలాగే మరి స్వామిని నమ్ముకున్న వాళ్ళని అందులో ఎక్కిస్తారు, స్వామి నమ్ముకున్న వాళ్ళకి ఏది కావాలంటే ఆ కోరిక నిరుస్తారని దానికి నిదర్శనంగా మీకు తెలియజేస్తున్నాను. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప.
అన్నదానం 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 అన్నదానం.
Andhra hospitals Eluru trauma, accident, emergency వైద్య సేవలు మరియు జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలలో అంతర్జాతీయ వైద్య ప్రమాణాల ద్వారా అత్యాధునిక వైద్యం అందిస్తున్న అతిపెద్ద నెట్వర్క్ కలిగిన multi speciality hospital Andhra hospitals, Bendapudi వారి వీధి, ఆర్ఆర్పేట, Eluru. Phone number zero double eight one two triple two two seven two.